హాయ్ అండి. ఇప్పుడు నేను కంటి చుట్టూ నలుపు వస్తుందండి, దానికి ఒక చిన్న చిట్కా చెప్తున్నానండి. ఆవాల నూనె కొద్దిగా తీసుకొని సన్నగా చిన్నగా మర్దన చేయాలండి. అలా చేస్తే కంటి నలుపు తగ్గుతుంది. రెండో చిట్కా, ఆలుగడ్డలు చిన్న పీసు తీసుకొని సన్నగా దానికి చిన్నగా మర్దన చేయాలండి. మూడో చిట్కా, ఉసిరి మనకు తెలిసిందే. ఆ ఉసిరి పొడి, పటిక బెల్లం పొడి రెండు సమానంగా పొడి చేసుకొని ఉదయము సాయంత్రము ఒక స్పూను పొడి గోరువెచ్చని నీటిలో సేవిస్తూ ఉంటే మనకు కంటి కింద వలయాలు పూర్తిగా నయమవుతుందండి. ఈ చిట్కా నేను పాటించాను, బాగా వర్కౌట్ అయిందండి. మీరు కూడా పాటించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.